సురేష్ గారు ఉదయగిరి.
ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభ్యునిగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే మా ఉదయగిరి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అధ్యక్ష, ఉదయగిరి నియోజకవర్గం ఎనిమిది మండలాలు, దాదాపుగా ఎనభై వేల కుటుంబాలు ఉన్నాయి. మాకు రెండు సిహెచ్సి సెంటర్స్ ఉన్నాయి. వాటిలో సరిగా డాక్టర్స్ లేరు, జనరల్ ఫిజిషియన్ లేరు, ఫిమేల్ గైనిక్ లేరు. ఉదయగిరి హాస్పిటల్లో ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అది. అలాగే ఈఎన్టీ లేరు, పీడియాట్రిషియన్ లేరు. అలాగే రెండు హాస్పిటల్స్లో కూడా సరైన డాక్టర్ సదుపాయం లేదు. రీసెంట్గా ఒక పన్నెండేళ్ల అబ్బాయి స్నేక్ బైట్ స్నేక్ బైట్ అయితే నైట్ టైం పడుకుని ఉంటే బెడ్ మీద హ్యాండ్ కిందకి పడినప్పుడు స్నేక్ బైట్ చేస్తే ఆ కుర్రోడిని సేవ్ చేసుకోలేకపోయాం. ఎమర్జెన్సీ వ్యవస్థ లేదు, సరైన ఎక్విప్మెంట్ లేదు. సో వీటన్నిటిని ఒక షార్ట్ డిస్కషన్ పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మాది పూర్తిగా వెనకబడిన ప్రాంతం, పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన నియోజకవర్గం, అభివృద్ధికి నోచుకుని నియోజకవర్గం. విపరీతంగా కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. దాదాపుగా ఏడు మండలాలు ఫ్లోరైడ్ బెల్ట్ ఉన్నందువల్ల కిడ్నీ పేషెంట్లు పెరిగిపోయి ఉన్నారు. డయాలసిస్ సెంటర్స్ లేవు. జియోగ్రఫికల్గా పెద్ద నియోజకవర్గం అయినందువల్ల నెల్లూరుకి వెళ్ళాలన్నా లేకపోతే పక్కన ఎక్కడ డయాలసిస్ సెంటర్ వెళ్ళాలన్నా కూడా యాభై అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి డయాలసిస్ చేయించుకొని రావాల్సిన పరిస్థితి. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. సో మాకు రెండు డయాలసిస్ సెంటర్లు గౌరవ మంత్రివర్యులకి మనవి చేసుకుంటా ఉన్నాను. రెండు డయాలసిస్ సెంటర్లు ఆల్రెడీ ఎస్టిమేషన్ అయిపోయి ఉంది వింజమూరు, ఉదయగిరి సిహెచ్సిల్లో. దయచేసి వాటికి మీరు ఒకసారి ఆలోచన చేయమని మీ ద్వారా మనవి చేసుకుంటా ఉన్నాను. అలాగే ప్రివెంటివ్ హెల్త్ కేర్ లేదు అధ్యక్ష. ఉదయగిరి నియోజకవర్గంలో మరి ఇతర నియోజకవర్గాల్లో కూడా అదే పరిస్థితి. ఎప్పుడైతే మనం ప్రివెంటివ్ హెల్త్ కేర్ మెకానిజం పెంచగలమో అప్పుడే మనం ప్రతి ఫ్యామిలీకి కూడా హెల్త్ కేర్ కాస్ట్ తగ్గించి ఫైనాన్షియల్గా వాళ్ళని ఆదుకున్న వాళ్ళం అవుతాం. హెల్త్ కేర్ కాస్ట్ పెరిగినప్పుడు ఎన్నో ఫ్యామిలీలు మా ఉదయగిరి నియోజకవర్గంలో నాశనం అయిపోయి ఉన్నాయి, కొన్ని వేల కుటుంబాలు. ముందు చాలా మందికి బ్లడ్ ప్రెషర్ టెస్ట్ చేయించుకోవడం కూడా తెలియదు. బీపీ మిషన్ చూడని కుటుంబాలు కొన్ని వేల మంది ఉన్నాయి. దయచేసి నేను మంత్రి గారికి మనవి చేసుకుంటున్నాను, ప్రత్యేక దృష్టి పెట్టి మా ఉదయగిరి నియోజకవర్గం మీద మాకు దయచేసి సహాయం చేయమని అడుగుతా ఉన్నాను మీ ద్వారా.